ఇంకను నేను ఆయనను స్తుతించెదను. ఐదో వచనంలో ఆయన చేసిన పని ఏంటంటే తనలోకి తాను చూసుకున్నాడు. చాలా గొప్ప పని చేశాడు ఆయన, తనలోకి తాను చూసుకోవటం. ఇక్కడ నిరాశలో ఉన్నటువంటి చాలా మందికి చెయ్యలేనటువంటి ఒకే ఒక పని ఏంటి తెలుసా? తమ నిరాశకు కారణమేంటో వాళ్ళు తెలుసుకోవడానికి ఇష్టపడరు. నిరాశలో ఉన్నటువంటి వ్యక్తి, బాధల్లో ఉన్నటువంటి వ్యక్తి నిశ్శబ్దంగా ఉండటానికి భయపడతారు. ఎందుకు నిశ్శబ్దంగా ఉండటానికి భయపడతారు తెలుసా? అయితే టీవీ చూస్తారు, లేకపోతే వాళ్ళు మొబైల్స్లో పాటలు వింటూ ఉంటారు, లేకపోతే ఎవడో ఒకడితో పిచ్చాపాటి చాట్ చేస్తూ ఉంటారు. ఎందుకని వాళ్ళు నిశ్శబ్దంగా ఉండరంటే, నిశ్శబ్దంగా ఉంటే తమ గుండెలోకి తాము చూసుకోవాలి. తమ గుండెల్లోకి తాము చూసుకుంటే చాలా అసహ్యం అనిపిస్తుంది, బాధగా అనిపిస్తుంది. ప్రపంచంలో ఎవరికైనా జవాబు ఇవ్వగలిగేటువంటి మేధావి అయి ఉండొచ్చు నేను, కానీ నా గుండెల్లో వచ్చేటువంటి ప్రశ్నలకు నేను జవాబు ఇవ్వలేను. ఎందుకో తెలుసా? నన్ను నేను మోసపుచ్చుకోలేను కదా, చాలా భయం వేస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, అది మొదటి పని. అది చెయ్యకుండా మనం విమోచించబడటం అనేది సాధ్యం కాదు. అది జరిగినప్పుడే మన తప్పేంటో మనం తెలుసుకుంటాం. అది జరిగినప్పుడే మన పరిస్థితి ఏంటో తెలుసుకుంటాం. దేవుడు ఏలియాని వెంటనే క్షమించి వదిలేయలేదు. తిండి పెట్టాడు, ద్రాక్షారసం ఇచ్చాడు, నలభై రోజులు నడిపించాడు, కొండ మీదకి తీసుకెళ్ళి మూడు రకాలైనటువంటి అద్భుతాలు చూపించాడు. వాటి మధ్యన లేడు. ఆ తర్వాత నెమ్మదిగా అంటున్నాడు, ఏలియా ఏం చేస్తున్నావు అని అంటే అప్పుడు కూడా అంటున్నాడు, అయ్యా అందరినీ చంపేసింది ఈమె, నేనొక్కడనే మిగిలిపోయాను, నన్ను కూడా చంపేస్తానంటుంది అని చెప్పిన తర్వాత, నోర్మై, నువ్వు ఒక్కడివే లేవు, ఇంకా ఏడు వేల మంది ఉన్నారు బయలుదేవతకు ముద్దు పట్టినోళ్ళు, నీకు చాలా పని ఉంది, అప్పుడే చావకూడదు నువ్వు అని దేవుడు తన తప్పు తాను తెలుసుకునేటట్లు చేశాడు. దావీదు తన వైపు తాను చూసుకున్నాడు. ఈ రాత్రి ఇక్కడ కూర్చున్నటువంటి మీరు ఈ ఒక్క పని చేయడానికి ఇష్టపడతావా? నీ వైపు నువ్వు చూసుకోవడానికి ఇష్టపడతావా? కొంతమందికి అద్దంలో చూసుకోవడానికి ఇష్టం ఉండదు, కొంతమందికి వేరే వాళ్ళతో ఫోటో దిగడానికి ఇష్టం ఉండదు. ఎందుకో తెలుసా? నా మొహం అంత బాగోదు, ఫోటో తీస్తే బాగుండదేమో, అందంగా ఉండే వాళ్ళ పక్కనుంటే నేను చాలా చెడ్డగా కనబడతానేమో, వద్దు అంటే నిన్ను నువ్వు ఇష్టపడతలేదు, నిన్ను నువ్వు ప్రేమించుకోవట్లేదు, నువ్వంటే నీకు అసహ్యం, దాన్నే నిరాశ అని అంటారు. నిన్ను నువ్వు అంగీకరించలేవు. ప్రపంచంలో ఎవడో ఒకడికి I love you చెప్పడం పెద్ద గొప్ప కాదు. ప్రపంచంలో ఏదో ఒక అమ్మాయికి I love you చెప్పడం పెద్ద గొప్ప విషయం కాదు. చెప్పిన తర్వాత వాళ్ళు తిడతారా లేకపోతే అంగీకరిస్తారా వేరే విషయం. కానీ ఒకటి మాత్రం చాలా కష్టం, జాగ్రత్త వినండి. అదేంటి అని అంటున్నాం, ఎవ్వరూ లేనటువంటి గదిలో నువ్వు ఒక్కదానివే, నువ్వు ఒక్కడివే ఉన్నప్పుడు నీ ముందు ఆరు అడుగుల అద్దం కనబడితే ఆ అద్దంలో పరిపూర్ణంగా నీ శరీరం పైనుంచి కింద కనబడతా ఉంటే దాన్ని చూసి ముద్దొచ్చి నువ్వు బాగున్నావు అనే మాట నిన్ను నువ్వు అనుకోగలవా?
ఈ సమయంలో చాలామంది మీలో జదవ నవ్వు నవ్వుతారు. ఎందుకో చెప్పమంటారా? మీకు I love you చెప్పడం రాదు, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం రాదు. జోబులో పది రూపాయలు లేదు, వేరే వాడికి వెయ్యి రూపాయలు ఇస్తానంటే ఏమంటారా దాన్ని? నిన్ను నువ్వు లవ్ చేసుకోవడం రాదు. ఎవరినో లవ్ చేస్తాడంట, ఎవరినో లవ్ చేస్తాడంట, ఈ నీడు ప్రేమించుకోలేడు, దీన్ని దీన్ని ప్రేమించుకోలేడు. ప్రపంచంలో నీకు ఇష్టం లేదు నువ్వంటే. ఎవడికో నచ్చాలంటే ఎలా జరుగుద్ది? ఎవరికో నచ్చాలంటే ఎవరు జరుగుద్ది? జరగదే. వాళ్ళు నచ్చేది నీ బట్టల్ని, వాళ్ళు నచ్చేది నీ నడతని, వాళ్ళు నచ్చేది నీ జుట్టుని, వాళ్ళు నచ్చేది నీ యొక్క మాటల్ని, నీ బతుకుని కాదా. అందుకే భయం వేస్తుంది, అందుకే భయం వేస్తుంది. ఎప్పుడు ఊరు వెళ్ళిపోతుందా అని, ఎప్పుడు వదిలి వెళ్ళిపోతాడా అని. దావీదు తన్ను తాను చూసుకున్నాడు. అంటున్నాడు, నా ప్రాణమా నీవు ఏల నాలో కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. ఆయన ఖచ్చితంగా ఈ ప్రశ్న అడుగుతున్నాడు. ఇది మొదటిది, చాలా కష్టమైంది. తన హృదయంలో బాధకి కారణమేంటో తాను చూసినాడు. తనలోకి చూశాడు, తనలో ఉన్నటువంటి కృంగిపోయిన పరిస్థితిని గమనించాడు. లోనకు చూశాడు, కృంగిపోయిన పరిస్థితిని గమనించాడు. కొంచెం బైబిల్ ఉండి లోనకు చూశాడు, కృంగిపోయినటువంటి పరిస్థితిని గమనించాడు. ఆ తర్వాత బైబిల్ ఒకటి ఉంది సార్, ఛార్జింగ్ చేయటం మర్చిపోయాను, ఆగిపోయింది. Thank you so much. లోనకు చూశాడు, ఆయన కృంగిపోయినటువంటి పరిస్థితిని ఆయన గమనించాడు. ఎనిమిది తొమ్మిది పది వచనాలు మనం చదువుదాం. అయినను పగటి వేళ యెహోవా తన కృప కృప కలుగనాజ్ఞాపించును, రాత్రివేళ ఆయన గూర్చిన కీర్తనలు నా జీవనాధారి అయినటువంటి దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. కావున నీవేళ నన్ను మరచియున్నావు, శత్రు బాధ చేత నేను దుఃఖాక్రాంతుడినై సంచరించవలసి వచ్చినేమి అని నా ఆశ్రయదుర్గమైన నా దేవునితో నేను మనవి చేయుచున్నాను. నీ దేవుడు ఏమాయనని నా శత్రులు దినమెల్లా అడుగుచున్నారు, వారు తమ దూషణల చేత నా ఎముకలు విరుచుచున్నారు. ముందు లోన చూశాడు, కృంగిపోయాడు. తర్వాత పైకు చూశాడు, కృపను ఆశ్రయించడం మొదలుపెట్టాడు. కృపను ఆశ్రయించడం. లోన చూస్తే కృంగిపోతావు, దేవుని వైపు చూస్తే కృపను చూడగలుగుతావు. కృప అన్న మాటకు అర్థమేంటో చెప్పమంటారా? కింద పడిపోయిన వాడిని లేపితే దాన్ని దయ అంటారు. మన దేవుడు దయ చూపించి వదిలేవాడు కాదు. మన గొప్పతనం ఏంటి తెలుసా? కింద పడిపోయిన వాడిని లేపి నడిపించుకొని తీసుకెళ్తాడు ఆయన. అది ఆయన చేసేటువంటి పని. బైబిల్లో అద్భుతమైనటువంటి ఉదాహరణ చెప్పమంటారా? యేసు ప్రభు వారు సిలువ మీద చచ్చిపోతున్నప్పుడు అటు ఇటు ఇద్దరు దొంగల్ని సిలువేశారు. ఆ ఇద్దరు దొంగలు దరిద్రులు, భయంకరమైనటువంటి పాపాలు చేసినటువంటి వాళ్ళు, మానభంగాలు చేసి ఉండొచ్చు, చాలామందిని చంపి ఉండొచ్చు, చాలా దోపిడీ చేసి ఉంటారు. కోర్టులో ఏమని తీర్పిచ్చారు తెలుసా? వీళ్ళని బతికుంచడం కంటే చంపేయటం మేలు అని. ఆ విధంగా చచ్చిపోయే వాళ్ళు ఒకడు ఇంకొక ఇరవై నిమిషాల్లో తన ప్రాణం పోతుందనగా యేసు వైపు తిరిగి అన్నాడు, యేసయ్య నీ రాజ్యములో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకో అని. యేసయ్య వాడి వైపు చూసి, అరే నీచుడా, నికృష్టుడా, దుర్మార్గుడా, దుష్టుడా, ఇంత నీచ నికృష్టమైన జీవితాన్ని జీవించి పరలోకంలోకి వస్తావా చిప్పా అని తిట్టాడా? లేదు. ఏమన్నాడు తెలుసా? నీవు నేడు నాతో పరదైసులో ఉన్నావు. నరకాగ్నిలోకి వెళ్ళాల్సిన వ్యక్తిని నేల మీద నుంచో పెట్ల ఎక్కడికి తీసుకెళ్ళాడు? పరలోకములోకి తీసుకెళ్ళాడు. అది కృప అంటే. నువ్వు ఒకవేళ కృంగిపోయావేమో, పడిపోయామో, ఆయన నుంచోపెట్టి సర్లే అని వెళ్ళిపోయేవాడు కాదు. రాయ్ ఇంకెప్పుడు చేయకెలాగా అని వెళ్ళిపోయేవాడు కాదు. అది దయ, అది క్షమాపణ. దేవుడు దయ చూపించి వదిలేవాడు కాదు. దేవుడు క్షమించి వదిలేటువంటి వాడు కాదు. కృంగిపోతే లేవనెత్తి, ధైర్యంగా ఉండమ్మా, దా నేను తీసుకెళ్తాను కదా, నేను నడిపిస్తాను, దా దా, నిన్ను వదిలిపెట్టనమ్మా, నేను నీతో ఉంటాను, నేను నిజం వదిలిపెట్టను, నువ్వు చెప్పావుగా నన్ను రమ్మని, ఒక్కసారి నువ్వు నాతో కమిట్ అయిపోతే నేను ఇంక వదిలిపెట్టనమ్మా, నేను నీతోనే ఉంటా. అది కృప అంటే, అది కృప అంటే. సినిమాలో ఒకడు డైలాగ్ వేశాడు, ఒక్కసారి నేను కమిట్ అయితే నా మాట నేనే విన్నాను, వాడి మాట వాడే వినకపోతే ఇంకెవడి మాట వింటాడో నాకు తెలియదు. ఎవడి మాట వినకపోతే కనుక వాడు మండో మొండోడు, వాడి మాటే వాడు వినకపోతే ఆడి పిచ్చోడు. ఆడి నువ్వు హీరో అన్నావు, నేనేం చేయాలో అర్థం కావట్లా. నా మాట నేనే విన్నాను. యేసు ప్రభు వారు ఏమంటారో తెలుసా? ఒక్కసారి నేను కమిట్ అయితే నా మాట మీద నిలబడిపోతా. నా మాట ఏంటి తెలుసా? నీ పేరు నా చేతుల్లో చెక్కుకున్నా ఎవ్వడు పేకలేడు, ఎవ్వడు పేకలేడు. అది ఆయన అన్నటువంటి మాట. నా పేరు నీ నీ పేరు నా చేతిలో చెక్కుకున్నా ఇంక ఎవ్వడు పేకలేడు. నువ్వు నాదానివే, నువ్వు నువ్వు నావాడు, నీ మీద నా ముద్ర వేశా. పిల్లలు జూన్ నెలలో స్కూల్ స్టార్ట్ అయినప్పుడు అమ్మా నాన్నలు పుస్తకాలు కొనిస్తారు. వాళ్ళకి విపరీతమైనటువంటి ఆతృత ఉంటుంది చిన్న పిల్లలకి కొత్త పుస్తకాలు తీసుకోవాలి. కొత్త పుస్తకం తీసుకొని ఇంటికి రాగానే చేసే మొట్టమొదటి పని ఏంటి తెలుసా? పెన్ను తీసుకొని పేరు రాసుకుంటారు, ఇది నాది అని. యేసు ప్రభుని ఎవరైతే ఆశ్రయిస్తారో వెంటనే యేసయ్య తన పేరు రాసేస్తాడు. నా పేరు నీ మీద రాస్తున్నా, నువ్వు నాదానివే, నువ్వు నావాడివే, నువ్వు ఇక లోకంలో కలవడానికి వీల్లేదు. దానిని కృప అని అంటారు. ప్రజలు నీ దేవుడేడి అని అంటే నాకేం బాధ లేదు, నీ పరిస్థితి ఏంటి అంటే నాకు బాధ లేదు. ఎందుకో తెలుసా? నీ కృప నాకు చాలు. లోనకు చూశాడు, కృంగిపోయాడు. పైకు చూశాడు, కృపను ఆశ్రయించాడు. మూడోది పదకొండవ వచనం చూద్దాం. నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను. ఆయనే నా రక్షణకర్త, ఇంకను ఆయనను స్తుతించెదను. దేవుని యందు నిరీక్షణ ఉంచుము. పైకి చూసినప్పుడు కృప కలిగింది. అయితే ఆ కృప మనలో ఉన్నప్పుడు ముందుకు చూడగలుగుతాం. ముందుకు చూడటం అంటే ఏంటి తెలుసా? ఆశ. నిరీక్షణ అంటే ఏంటి తెలుసా? ఆశ. ఏదో ఒకటి చెయ్యాలి అనేటువంటి తాపత్రయం, దేవునికి మహిమకరంగా ఉండాలి అనేటువంటి ఒక ఆశ, దానినే నిరీక్షణ అంటాం. లోనకు చూస్తే కృంగిపోతాం, పైకి చూస్తే కృపను పొందుతాం, ముందుకు చూస్తే నిరీక్షణ కలిగి ఉంటాం, నిరీక్షణ కలిగి ఉంటాం. అది దావీదు చెప్తున్నాడు, నేను ముందుకు చూశాను.